पशुपतिं स्थाणुं नीलकण्ठम् उमापतिं नमामि शिरसा देवं किं नो मृत्युः करिष्यति।
జై మహాకాళి, జై మా కామాఖ్య. అందరికీ నమస్కారం. ఈరోజు నాలుగో రోజు ఇక్కడ అమ్మవారి సౌభాగ్య గుండం ఉంది. దీన్ని భక్తులకు స్నానం చేసుకోవడానికి, ఇంకొకటి అమ్మవారి యొక్క అభిషేకానికి అక్కడ నీళ్లు అడ్డం గోదావరి ఉంది, అక్కడ నీళ్లు తీసుకుని అమ్మవారి అభిషేకం చేస్తారు. ఈ గుండంలో స్నానం చేసిన వాళ్ళు చేసి అమ్మవారి యొక్క సాధన, అఘోరాలు, మన శివశక్తులు, మన తాంత్రిక విద్యలకు ఇది ఒక నిలయం అమ్మవారిది. ఇందులో స్నానం చేసి మనం జపం చేసుకుంటే కార్యసిద్ధి అనేది మనకు మంచిగా ఉండి అనుకున్న పనులు ఒక జీవితంలో ఒక మరపురాని సంఘటన. మళ్ళీ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ నాలుగో రోజు అమ్మవారి యొక్క గుండంలో స్నానం చేయడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీరు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క అమ్మవారి యొక్క తత్వాన్ని, మహాశక్తి పీఠాన్ని కూడా మీరు దర్శించుకొని మీ యొక్క పాపపుణ్యాలన్నీ
ప్రక్షాళన చేసుకోవాలి.
ప్రక్షాళన చేసుకోవడానికి నేను కోరుకుంటున్నాను. హైదరాబాద్ నుంచి వచ్చామండి. మీరు కూడా రండి, అమ్మవారి సౌభాగ్య గుండంలో స్నానం చేయండి, మీ యొక్క పాపాలను కడుక్కోండి.
జై మా కామాఖ్య, జై మా కామాఖ్య మా. హాయ్ టు ఆల్. మీరు చూస్తున్న ఈ ప్లేస్ సౌభాగ్యగుండం. ఈ కుండని రెండుగా విభజించారు. ఒక గుండంలో అమ్మవారికి అభిషేకానికి వాడతారు, ఇంకో గుండం భక్తుల కోసము ఏర్పాటు చేస్తారు. ఈ గుండం దగ్గర ప్రతి ఒక్క నాగసాధువులు, అఘోరాలు, భక్తులు ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ కుండంలో స్నానం చేసి తర్వాత తమ పూజ కైంకర్యాలను చేస్తూ ఉంటారన్నమాట. ఈ కుండాన్ని చూడండి, సాయి స్వామి. ఆ పార్టీషన్ ఉన్న గోడ అమ్మవారి కోసం అన్నమాట, ఇది భక్తుల కోసం. కొంతమంది అక్కడ జపాలు కూడా చేస్తున్నారు చూడండి ఆ గుండంలో. కామాఖ్యలో ప్రతి ఒక్కటి కూడా అమ్మతత్వం నిండి ఉంది. వచ్చిన భక్తులు అది దగ్గర నుంచి సృజించుకోగలుగుతారు. ఆ దూడలు వెతుక్కుంటూ తల్లి దగ్గరికి ఎట్లా వస్తాయో అట్లా ఎక్కడున్నా కానీ భక్తులు అమ్మను వెతుక్కుంటూ వస్తూ ఉంటారనమాట ప్రతి ఏడాది. I'm totally addicted to Mateshwari. జై కామాఖ్యమ్మ. Thank you a lot.